Say hi. Hi. Hi చెప్పు. Hi friends. Hi friends అను.
హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to the our channel crazy Vanaja. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారని అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను బాగున్నాను. అండ్ చూస్తున్నారు కదండి, అందరు ట్రావెల్లో ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారండి? విజయవాడ వెళ్తున్నామండి. వదినది పురిటి స్నానం, అలాగే ఆ రోజే పాపను ఉయ్యాల్లో వేయటం ఒకే రోజు అనమాట. సో అందరం వెళ్ళాము ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా. అండ్ విజయవాడ కూడా వచ్చేసాను చూడండి. రాగానే ఇంకా పాపకు స్నానం చేయించడం ఉంటాయి కదండి కొన్ని ఫార్మాలిటీస్, అవి ఫాలో అవుతున్నారనమాట.
ఏం కాదులే, ఆరేస్తే ఆరిపోతుంది.
ఇంకేమన్నా ఉన్నాయా ఇక్కడ? అమ్మయ్య.
నిన్న స్టిక్కర్ కావాలి స్టిక్కర్ కావాలి ఏడుతుంటే పైన టెడ్డీ బేర్ స్టిక్కర్ బేగనే ఇట్లా వాళ్ళు కిందకు వచ్చినాక మామూలు ప్లెయిన్ చీరలు స్టిక్కర్లు అన్ని బీకి ఒక పది
అది తెల్లదేస్తే ఆమె
ఇంకో స్టిక్కర్ ఇంకేం పెడతా?
స్టిక్కర్లు ఏడు నుంచి ఏడు దాకా కట్టించింది వన్య. ఏడుతున్నావు కానీ
ఇంకేం లేవు. అది అమ్మని అడిగి అమ్మ ఇచ్చిద్దాం. ఇంకేం లేవంట పెడతా.
బాగానే ఉన్నా.
ఏంటి ఇంకా
అమ్మాయి చేయించా.
అయ్యి ఇంటికే తల్లి, ఇటు నేను తాగుతా.
పెట్టుబడి తీసుకుంది ఎవరంటే
పెట్టింది
ఎవరు కాంగ్రెస్ చేస్తాడు కర్ణాటక చంద్రబాబు దగ్గర తీసుకుంది వీళ్ళిద్దరే.
తాగు. ఇచ్చా. ఇంకేం తాగు.
వాటర్ పది నిమిషాలు ఒకసారి కావాలి. వాటర్ తెగ తాగిద్ది వాటర్.
చాలు, ఆ ట్రిప్ మీద అయితే చాలు.
వాటి దగ్గర పెట్టి నూక్కుంటా.
ట్రిప్ మీద వెయ్యి, అట్లా పట్టుకొని ముగ్గేసినట్టు.
నన్ను తీయ అంటుంది. నన్ను తీ, నా స్టైల్ తీయాలా ఏంది?
నన్ను అమ్మ ఏ స్టైల్లో అయినా తీయాలి అది.
యాక్షన్.
వీళ్ళమ్మ తీసి పెట్టండి ఇక బాత్రూమ్ బాత్రూమ్ ఒకటి వీళ్ళమ్మ పెట్టండి అన్నీ పెట్టి.
ఫ్యాన్ ఆపరా నాని. నాని ఫ్యాన్ ఇదిగో ఇక్కడ ఇక్కడ.
చాలు, ఆంటీలు తాగబాక.
అరే అరే అరే
ఆడెవరు?
ఎట్లే కొంచెం బాగా ఎక్కువ స్నానం చేస్తా.
ఇదిగో వ్యాపారం.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఫోటో తీస్తా అన్నయ్య, అన్నయ్య ఫోటో తీస్తాడు, ఫోటో తీస్తాడు అన్నయ్య, ఫోటో తీస్తాడు. చెప్పేది కూర్చో. తీరా, తీ, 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 తీ. చూడు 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 చూడు, నవ్వు నవ్వు.
కానీ పార్టీకి విధేయుడిగా మారిన టైంలో ఆయన్ని దూరం పెట్టారు.
పొలం కూడా పెట్టాలి ఆకులు.
చాట్ల బండేసి.
చూస్తున్నారు కదండి, వీడియో అయితే వాయిస్ రేటింగ్ ఎక్కువ లేకుండా యాజ్ టీజ్గా పెడదాం అనిపిస్తుంది. మా కన్వర్జేషన్ అంతా మీకు అర్థమైద్ది కదా అని చెప్పేసి. ఇంకా పాపకు స్నానం చేసి వైట్ డ్రెస్ వేసారనమాట. అంటే వైట్ డ్రెస్ వేయాలంట చాట్లో పడుకోబెట్టేటప్పుడు. అండ్ అలాగే ఆ బియ్యం కూడా అమ్మోళ్ళు తెచ్చినవి పోయాలన్నమాట. ఇంకా అమ్మ తీసుకొచ్చిన బియ్యం ఐదు దోశలు పోసి ఇంకా దాని మీద పడుకోబెట్టడానికి వేస్తున్నాం అనమాట. మెత్తగా ఉండాలి చిన్నపిల్ల కదా, అందుకని కొత్త టవల్ ఒకటి అండ్ అలాగే ఇంకొకటి స్మూత్ది అండ్ వైట్ క్లాత్ మీద పడుకోబెట్టాలంట, అందుకని చెప్పేసి పైన ఇంకో వైట్ చేసాం. అండ్ అలాగే ఆ చాట్లో అందరూ అక్షింతలు కూడా వేశారండి. అక్షింతలు వేసాక పాపను పడుకోబెడదామని ఇంకా అమ్మలేస్తుంటే నేను పాపను తీసుకున్నాను ఇక్కడ. అని చూడండి ఆ బుజ్జి మేనకోడలు క్యూట్గా నిద్రపోతుంది కదా. అంటే చిన్నపిల్లప్పుడు ఇంక త్రీ మంత్స్ వరకు అంతే కదా. సో ఇక్కడైతే ఇంకా అమ్మ పడుకోబెడుతుంది అనమాట. అండ్ ఇంకా చాటను తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెడతారు కదా. అండ్ మా వైపు అయితే ఇలా చేస్తారు. అంటే కొన్ని సైడ్స్ కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి కదా అలా అనమాట. అండ్ బయట కూర్చున్నారు కదా జెంట్స్, బాబాయ్ వాళ్ళు బావ వాళ్ళు అందరూ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ పాపది అయిపోయింది కాబట్టి లావణ్యదనమాట. అక్కడ అమ్మ తెచ్చిన శారీస్ బ్యాంగిల్స్ అవి చూపిస్తున్నాను. సో అత్తగారు ఇంటి తరఫు నుంచి తీసుకురావాలి కదా పురిటి స్నానం రోజు, తీసుకొచ్చారనమాట. అండ్ ఇక్కడ ఏం చేయాలని మాట్లాడుకుంటున్నారు. పసుపు కూడా ఉయ్యాలి కదా, సో పసుపు ముద్ద కూడా రెడీ చేసుకున్నారనమాట. అండ్ ఈలోపు పాపను రెడీ చేసినాక ఇంకా లావణ్యకి నలుగు పెట్టి స్నానం చేయించాలి కదా. అంటే ఏమంటారు, వేపాకులన్నీ వేసి కాగబెట్టడం అవన్నీ ఉంటాయి కదా. సో పెద్దోళ్ళు అవన్నీ మాట్లాడుకుంటున్నారనమాట.
చేస్తే తర్వాత చూపిద్దాం, అబ్బాయిని చూసేదానికి లేదు. వదినా
తీర్చలే ఏం కాదులే కొంతసేపు. తలగుడ్డ తీ లావణ్య,
కోడిని వేయటానికి కవర్ అట్టుకంట.
అడుగు నుంచి
చేపొద్దా?
తలాపి మై తలాపి పరమట.
తిరుగు పరమటమ్మా.
మర్చిపోతారు ఆడ పెట్టి.
ఇక పాపను రెడీ చేసినాక అలా దేవుడు పటాల దగ్గర అయితే పడుకోబెట్టారనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి లావణ్యకి బొట్టు పెట్టేసి ఇప్పుడు పసుపు ఉంటుంది కదా అది పోస్తున్నారనమాట. చేతులు సారీ చేతులకి కాళ్ళకి బాగా ఇలాగా రుద్దుతారు కదా.
చెముడ రాకుండా ఉంటుంది ఏం చేయాలి?
అండ్ చూసారు కదా చెవులో వేసింది ఏంటంటే వెల్లుల్లిని ఆముదంలో కాగబెట్టి అది గోరువెచ్చగా అయినాక చెవుల్లో వేస్తారనమాట. అలా వేస్తే ఇంకా ఫ్యూచర్లో కొంచెం చెముడు అనేది రాకుండా ఉండిద్ది అని చెప్పేసి ఇలా బాలింతలప్పుడు వేస్తారు. ఇక తర్వాత అయితే అమ్మ తెచ్చిన శారీ ఉంది కదా, శారీ గాజులు పూలు అవన్నీ పెట్టి ఇంకా అందరూ అక్షంతలు అయితే వేస్తున్నారు ఇక్కడ.
అండ్ ఇక్కడ ఎవరెవరో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు బొట్టు పెట్టే తను వచ్చేసి అక్క అనమాట, మా అమ్మ కూతురు. అమ్మ అంటే పెద్దమ్మ అండి, మేము అమ్మ అంటాము, మా అమ్మల పెద్దమ్మాయి. అండ్ తిను వచ్చేసి ఇంకో అమ్మ, అంటే మా బావల మేనత్త అనమాట. సో క్యాండీకి కూడా బొట్టు పెడుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మా అక్క ఓన్ సిస్టరు, సెకండ్ సిస్టరు.
ఏందండి జిల్లా
ఎట్టుండాలో భయపడుతున్నాం అమ్మ వీడియోల దెబ్బకి.
అతను ఏంది అల్లుకోమంటున్నారు ఒంగోలు జిల్లా మొత్తాన్ని పెట్టింది
ఏ టైంలో తీసేది మనకు చెప్పదు.
అవును.
ఈ మనం గోల గోల మన దగ్గర మనం ఉంటే అమ్మే రందులు ఎమ్మే ఉంటుంది.
టైటిల్ మీద పెట్టింది మా వీడియో వీళ్ళ ఎలా వచ్చేస్తారు
టైటిల్ మీద
వాడేం చేశాడు? ముక్కులు మేసాలు పెట్టాడు నిద్ర.
వాడికి ఏ సెట్ చేస్తాడు, నేనేదో
చెక్ చేస్తాడు.
అందరు గుండెలతోటి సంక్రాంతి అప్పుడు
ఎట్టైనా చేస్తాడు. నల్లటి కళ్ళజోడు పెట్టి కండపోయి ఒకసారి ఏదో చేస్తే తంత సంక్రాంతి తంత అంత
అటుంటే కనిపిస్తావని పెద్ద నిద్ర మొహాలు కనిపిస్తావు.
అండ్ వింటున్నారు కదా, ఆ టాపిక్ నా గురించి అనమాట. జాగ్రత్తగా సర్దుకొని వెళ్ళండి, మళ్ళీ వీడియోస్ పెట్టి అందరు చూస్తారని చెప్పేసి. అండ్ నితిన్ గా నితిన్ గురించి కూడా మా అక్కోళ్ళ అబ్బాయి అనమాట, వాడు వెరైటీ వెరైటీ స్టిక్కర్స్ పెట్టి ఫొటోస్ తీస్తాడు. అండ్ ఇప్పుడు వచ్చేసి నా టర్న్ అనమాట అక్షింతలు వేసేది. ఇక ఇది అయిపోయాక తన స్నానాన్ని తీసుకెళ్లారు. మేమైతే లంచ్ చేస్తున్నాం అనమాట. చాలా ఐటమ్స్ ఉన్నాయి, బట్ నేను తెచ్చుకుని నా ప్లేట్ చూస్తున్నాను మీకు.
ఏమన్నా చుట్టే చుట్టేదానికి మళ్ళీ
ఉయ్యాల మీద ఇవన్నీ ఈ అమ్మాయి అవుతుంది, నేను ఈ కట్టద్దని.
జారిపోయినట్టుంది మళ్ళీ.
ఇటు పక్క పెట్టలేదు
ఏమైంది ఇంకా రండి.
పెట్టుకోబా.
నేను
ఉండే అంటున్నా ఇప్పుడు కూడా ఉండే అంటుంది. పెట్టుకుంటే కదా తల్ల నీ తల్ల ఉడి తలే ఉంది, వాడు అమ్మ నీ తల్ల ఉడి తలే ఉంది.
నేను అసలు జడమాడ వేసుకోలేదే.
ఖాళీగా దొరికిందంటే ఇప్పుడు హేమల చపాతీ కాడ తీసుకో. కాదు ఉండే అంటున్నారు పెట్టుకోండి.
లేట్ అవుతుందని.
ఏయ్, నీ ఫోన్ పట్టుకో.
ఏం లేదు పువ్వు ఏం చెప్పి పెట్టుకుంటారు.
ఇదే నీది నీది నీ ఫోను. అది వీడియో. నువ్వు ఏంది క్రేజీ వన్ సగం నీదైతే.
తాడు చెంబులోకి అయ్యే అమ్మాయి ఇక్కడ పెట్టుకో.
ఆ,
అది దీనిదే. నువ్వు ఆగరా బాబా, అమ్మని బామ్మ పడుతున్నాను.
ఉండరా నాయన, అవును పక్కకు రాని.
జాగ్రత్త చూసుకో, పెద్ద ఫైరింగ్ లో ఉంది అలా.
చెప్పు జాగ్రత్త, చెప్పు జాగ్రత్త.
కొంచెం ముందుకు
అందరితో పూలు చుట్టింది.
జారిపోతుందమ్మా.
అది
ఏంది పిల్ల నవ్విద్ది కొట్టింది. వదిలే వదిలే వదిలే.
ఇంకా చాలు అక్క.
పట్టుకుంటుంది కానీ
ఒరే నువ్వెవడు స్వామి ఇటు చూస్తావు? ఒరే నువ్వేం మనిషి?
వాడు అన్ని
నీకు చాలా
రండి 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 రండి.
చెప్పులు వేసుకున్నా.
నువ్వు కూడా రా నీళ్ళకి. చెంబు జాగ్రత్త.
జాగ్రత్త.
మీరు లగవాలి.
బావి.
బైక్ అటు ఉన్నారు మీరు.
పెద్ద బాయ్ అది.
చాలా పెద్దదే.
పట్టుకో
చిన్నగా చిన్నగా చిన్నగా
అవును, చైర్మన్ కూర్చోబెడితే
ఓనర్ మార్వాడే కదా,
ఇంక బొట్లు పెట్టేస్తే
వాళ్ళైతే సౌండ్ చేస్తారు.
నేను బాయిని తిప్పుతున్నారే. మనిషి మొహాలు కనిపెట్టేట్టు తీరా నువ్వు. ఉమాయి నీ కెమెరా మ్యాన్ నేను మొహాలు లేకుండా తిప్పుతున్నాడు. హలో.
నాదైతే అత్త కొంచెం
హలో.
గేడి గేడి గేడి
దాని పైకి
అండ్ చూస్తున్నారు కదా, ఇంకా లంచ్ అయిపోయాక కొంతసేపు రెస్ట్ అయితే తీసుకున్నా. అండ్ ఈవినింగ్ ఫోర్కి అలాగా బావికి నీళ్ళకి వెళ్ళాలి కదా, అదనమాట ఇది. ఇంకా అక్కడ బావిలు ఎక్కడ ఉంటాయి చెప్పండి, అందుకనే ఇట్లా బకెట్ ఏర్పాటు చేశారు బయట బావిలాగా. అందుకని అక్కడ అలా ఫన్నీ కన్వర్జేషన్ అయితే జరుగుతుంది అనమాట. బావి చాలా పెద్దదని, అండ్ అలాగే బావి చుట్టూరు పసుపు పూసి బొట్లు పెట్టాలి కదా, తను తిరగలేదని చెప్పేసి వాళ్ళ అత్తగారు అంటే మా అమ్మ దాన్ని అటు ఇటు తిప్పుతుంది అనమాట. మా అన్నయ్య అంటున్నాడు బావి ఎటు కావాలంటే అటు తిప్పుతున్నారు అని చెప్పేసి.
ఎల్లుల్లిపాయలు పెడుతున్నా, ఆ ఎల్లుల్లిపాయలు మూడు చెమ్ములకి మూడు మూడు రావాలా, అట్లా తీయాలా ఎల్లుల్లిపాయలు
చేసేటప్పుడు ప్రతి బిందెలో
కింద తాంబూలం పెడతాం కదా, అదంటే ఆ తాంబూలం పిల్లలు లేని వాళ్ళు తీసుకుంటే సంతానం కలుగుతుంది.
ఎవరో ఒకరికి ఉంటే ఇచ్చేది, ఎప్పుడైనా పర్లేదు పెళ్ళైన వాళ్ళకి.
పైకి వేసి కిందకి
పెట్టండి సుబ్బారెడ్డి కోడలు తీసుకోవడం
కింద.
అబ్బాయి నువ్వు తీసుకొని తింటావు, ఎవరు తింటే ఏమైంది?
అండ్ వింటున్నారు కదా, సుబ్బారెడ్డి కోడల కోసం ఉంచండి అంటే లావణ్య వాళ్ళ అన్న అన్న భార్యకి అనమాట. ఎంగేజ్మెంట్ అయింది, అప్పటికి ఇంకా పెళ్ళి కాలేదు. అలా జోక్స్ అంతా బాగుంది ఫ్యామిలీ టైం అయితే. అండ్ అలాగే ఇట్లా బావిలో నుంచి మూడు బిందెలు నీళ్ళు లాగాలన్నమాట. అండ్ ఒక్కో దాంట్లో ఒక్కో వెల్లుల్లి పాయ ఉంటుంది కదా, అది రావాలని చెప్పేసి చెప్తుంది కదా ఆంటీ. సో అక్కడ చేస్తుంది అనమాట లావణ్య. అవి తీసి ఒక దాంట్లో సైడ్ బకెట్లో పోసుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు ఫుల్గా బిందె నిండా అంటే తన దగ్గర ఉన్న దాని నిండా తీసుకొని ఇంట్లోకి వెళ్ళాలి, అందరికి తాంబూలం ఇచ్చేసి. అండ్ అది అయిపోయినాకైతే ఇంకా పాపను ఉయ్యాల్లో వేయటం అనమాట. అది ఆఫ్టర్నూన్ టైంలో చేయకూడదు కాబట్టి ఆఫ్టర్నూన్ తర్వాత ఫోర్కి అలా స్టార్ట్ చేశారు ఇది బావికి వెళ్ళటం, అలాగే పాపని ఉయ్యాల్లో పడుకోబెట్టడం ఇవన్నీ.
అండ్ చూసారు కదా, అయిపోయింది మూడు సార్లు తీయటం అయితే. అండ్ ఇప్పుడు లాస్ట్ వాటిల్లో నుంచే దాన్ని నిండా.
అయిపోయి మూడు చెమ్ములు చేరింది కదా.
తీసుకో సార్ పట్టు.
సంగం పెట్టుకో.
కావాలంటే పట్టు.
జాగ్రత్త.
అనేది అది ఇప్పించు.
మా ఉండు తాంబూలం.
పిన్నికన్నా అమ్మకి ఊరా ముందు బిందె పెట్టినండి అమ్మా.
అండ్ ఇప్పుడు అది అయిపోయినాక ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ బావి దగ్గర తాంబూలాలు ఇచ్చి వెళ్ళాలని చెప్పేసి ఇస్తున్నారనమాట అందరికీ. ఫస్ట్ అత్తగారికి, అమ్మగారికి, ఇంకా పెద్దోళ్ళు ఉంటారు కదా అందరికీ వన్ బై వన్. అండ్ ఇందాక కొంతమందిని చెప్పా కదా. అండ్ ఇప్పుడు ఈ గ్రీన్ శారీ నా పక్కన ఉన్నది వచ్చేసి మా అమ్మ చిన్న కూతురు అనమాట, లాస్ట్ అక్క ఇందిరక్క. అండ్ ఈ అమ్మని చెప్పాను కదా, ఇంకొక అమ్మని చెప్పేసి. అండ్ వెనక మా మేనత్త తినే అనమాట మా మేనత్త. అండ్ వెనక వచ్చిన ఆంటీ వచ్చేసి లావణ్య వల్ల అన్నయ్య అత్తగారు, బాబాయ్ అత్తగారు. అండ్ తిను ఈ ఆంటీనే చెప్తుంది వాళ్ళ అన్నయ్య వాళ్ళ అత్తగారు. అండ్ చెప్పా కదా సారీ మా పెద్ద అక్కని. అండ్ తిను వచ్చేసి రెండో అక్క, ఆ అమ్మ వాళ్ళ అమ్మాయి సెకండ్ అక్క.
జాగ్రత్త, నిదానంగా చెప్పులు.
బిందె ఉల్లిపాయల
ఉల్లిపాయలు తినాలి అమ్మాయి.
చిన్న చిన్న క్యాండీ దా.
అండ్ ఆ బావి దగ్గర క్యాండీ కనిపించలేదు కదా, తను లంచ్ చేసి నిద్రపోయింది అనమాట. ఇంక అప్పుడే లేచింది, నేను వెళ్ళి తీసుకొస్తున్నాను. అండ్ బయట వీళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నారు యాజ్ it is.
Light on చేయన్నా.
క్లిప్ తెచ్చుకున్నాను.
తెలీదు, నేను ఫాస్ట్గా ఉన్నా ఈ ప్రోగ్రామ్. ఏమేం చేయాలి చూడు.
ఇక ఉయ్యాల అక్షింతలేసి పాపనైతే పడుకోబెట్టారు ఉయ్యాల్లో.
ఇక పాపను పడుకోబెట్టాకైతే అక్షింతలు వేసి, అంటే ఎవరైనా తీసుకొస్తే అవి ఇస్తారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మోళ్ళు చైన్ తీసుకున్నారనమాట పాపకి. చూసారు కదా, లక్ష్మీ డాలర్ వచ్చేది, అంత దగ్గరగా చూయించలేదు. సో ఇంకా అమ్మ వచ్చేసి పాపకి చైన్ పెడుతుంది. చిన్న పిల్ల కదా, నొక్కుకునిద్దని జాగ్రత్తగా వేస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మమ్మ తాతయ్య పట్టీలు అలాగే బ్యాంగిల్స్ తీసుకొచ్చారనమాట. అవి పెట్టి ఇంకా అక్షింతలు వేస్తున్నారు.
ఆడికి వచ్చేటప్పుడు బరువు ఎక్కువ ఉండాలంటారా?
మా వాడు పుట్టినప్పుడు మేము డబ్బులు కట్టేసాం.
కాదు, మేము మేము మహాలక్ష్మినే ఇస్తుంటే ఇంక మీకు మీ ఎందుకు?
పుట్టడం మా ఇంట్లోనే పుట్టింది మంగళవారం. మళ్ళీ మీకేమన్నా
మీకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా మాకాడే ఇచ్చి అందరినీ చూపించి వచ్చింది ఈడికి. లాస్ట్ టైం మీరు చూసారు కదా.
పాండోడు కనుక మా లక్ష్మీదేవి వచ్చంట కనక అమ్మవారిని వాళ్ళ ఇంటికి వచ్చాక అందరూ ఎవరింటికి వచ్చిన బొట్టు పెట్టి పంపిస్తుంటే ఆయన అంట పాండోడు ఆయన అంట పోయి ఇంట్లో కూర్చోబెట్టి దొడ్లో బాయిలో పడిచేసి మా ఇంట్లో నువ్వు ఉండమ్మా అంతేకాదు పాండోడు
ఇంట్లో నేను వచ్చిన దాకా ఉండమ్మని చెప్పి వెళ్ళిపోయింది.
ఇక వాడు వచ్చేది లేదు,
వెళ్ళిపోదామని
వాళ్ళ క్యాస్ట్
ఇంకా కులానికే ఇంకా మహాలక్ష్మి
కన్యకా పరమేశ్వరుడు మరి ఆ వాళ్ళకే కదా
కనక అమ్మవారు
వెళ్ళకుండా చేసిన పని ఆయన
అందరూ బొట్టు పెట్టి పంపారు మనోళ్ళు మొత్తము.
మన ఇళ్ళలో వాళ్ళందరూ బొట్టు పెట్టుకోవాలి.
అండ్ అక్కడ పెద్దోళ్ళు ఏదో స్టోరీల దగ్గరికి వెళ్ళారనమాట, వింటున్నారు కదా. అండ్ ఇప్పుడు మమ్మీ డాడీ టర్న్ అక్షింతలు వేయటం అనమాట. మళ్ళీ చెప్తా.
కాదులే,
ఆమె ఆపరేషన్
ఇంకేం కాదులేమ్మా.
వాళ్ళ అమ్మమ్మకి వాళ్ళ అమ్మమ్మకి ఇచ్చి ఆ ఉప్పు అంట పోయమ్మ మనవరాలు కుక్కు.
ఓకే ఓకే.
నేనా ఒక్క నిమిషం ఇది పట్టుకైతే.
అన్నయ్య నువ్వు రా, ఇద్దరు ఉన్నప్పుడు అయ్యా ఇద్దరు ఉన్నప్పుడు రావాలి.
ఇంకా జరగ లావణ్య దగ్గరకి
ఫోటోలు
వెళ్ళాలి.
పాపకి.
అండ్ విన్నారు కదా, లావణ్యకు ఆపరేషన్ చేయించింది, లేకుంటే వంగి దండం పెట్టేదని. అత్తగారు అలా సపోర్ట్గా మాట్లాడుతుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి, నిజమే కదా.
అండ్ ఇలాగా అందరూ వన్ బై వన్ అందరు అక్షింతలు వేసి పాపకి అలాగ అన్న వాళ్ళకి అండ్ తెచ్చిన గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారనమాట. అండ్ ఫస్ట్ చూసారు కదా, ఆ అమ్మ బట్టలు పెట్టి ఉగ్గు గిన్నె తీసుకొచ్చిందనమాట, అదే చెప్తున్నారు అక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి అదే ఆంటీ అంకుల్ చెప్పా కదా, వాళ్ళు వాళ్ళు బట్టలు అలాగే ఏదో వెండి ఐటెం తీసుకొచ్చారు తెలీదు. అండ్ తిని వచ్చేసి అక్క తిను పట్టీలను అలాగే ఇంకోటి ఏంటి చేతులకి మురుగులు లాంటివి ఉంటారు కదా దిష్టి పూసలు, అవి తీసుకొచ్చింది. అండ్ లాస్ట్ ఇందిరాకు చూపించా కదా, తనేమో తులసి కూడా తీసుకొచ్చింది అనమాట. అలాగే ఎవరు తెచ్చిన వాళ్ళు తీసుకొస్తున్నారు. అండ్ ఇప్పుడైతే మా అక్క మా బావ బట్టలు తీసుకొచ్చారు వాళ్ళు.
మా నీ ఫోన్ కెమెరా
అక్కడి నుంచి దూరంగా బాగా వస్తుంది.
మా మా అమ్మాయికి
మేమేం కనిపిస్తున్నాము?
చాలు నువ్వు పొద్దులు వంగాకు నువ్వు వంగాకు.
బుడ్డమ్మాయికి వేసారా? బుడ్డమ్మాయికి వేసారా?
అండ్ ఇప్పుడు వచ్చేసి మా బాబాయ్ అనమాట. ఇప్పుడు లేసారు కదా తను మా బాబాయి. అండ్ అక్షంతలు వేసా మా మేనత్త చెప్పా కదా. అండ్ మా మేనత్త మా బాబాయి అలాగే డబ్బులు పెడుతున్నారనమాట, మనీ ఇస్తున్నారు, వాళ్ళకి నచ్చినవి తెచ్చుకుంటారని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వస్తుందా నాని? వెయిట్ అమ్మా, వెయిట్ నాన్న, ఫోటో తీర తాత ఒకటి.
ఏ చిన్నగా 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 స్లో, Very slow.
కాబెట్టిని అమ్మా ఇట్రా బామ్మ. ఏమి లేదు బిందు.
క్యాండీ
అక్క ఏది?
ఈసారి అన్నట్టు అబ్బాయి పట్టుకు ఈసారి నీకు దొరుకుదిచ్చేస్తాను తెలియకుండా దొరుకుదిచ్చేస్తాను చెప్తాడు.
క్యాష్ బిల్ పడుతుంది. అమ్మ నుంచోరు ఉంది.
ఆ అమ్మాయి ఎన్నాళ్ళు చేసిందా? ఇది ఒకసారి కదా.
కూర్చుంది.
ఫోన్ బిడ్డ, ఫోన్ ఫోన్ బిడ్డ, ఇద్దరు పాలకి ఆయనే అమ్ముతున్నాడు.
అవునమ్మా, ఏదా
బొబ్లు బొబ్లు కమ్మా.
అండ్ వీళ్ళు వచ్చేసి లావణ్య వాళ్ళ పెద్దమ్మ కోడలు అనమాట. అంటే వాళ్ళ అన్న వాళ్ళ భార్య అండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు అనమాట.
అది కదా మన ఇద్దరిని స్పెషల్గా
పాపకి వెళ్ళేదంట.
స్పెషల్ ఇది.
ఇప్పుడు వెనక అక్షింతలు వేసేవాళ్ళు వాళ్ళ బాబాయ్ పిన్ని అనమాట. అడ్డం ఉంది కనిపించట్లేదు సరిగా.
ఫ్యాన్ తిరుగుతానే ఉంది, గాలి లేదు.
మన ఇద్దరి దగ్గర ఇది చూడు, ఇక్కడ చూడు.
దగ్గర అందరూ వేడొచ్చు.
కష్టపడి వంగినందుకనే ఇవ్వచ్చు మా అబ్బాయికి.
అబ్బాయికి ఎప్పుడు ఇస్తుంటాం.
అండ్ తినొచ్చేసి మా అక్క, మా పెద్ద అక్క అనమాట, ఓన్ సిస్టరు.
అక్క అంటావు ఎవరు? అక్క
ఇప్పుడు వద్దులే కానివ్వండి. నువ్వు వంగదులే లేకుండా.
తగ్గినా కొంత పెట్టిద్ది అందరికి. మా మనీ
శ్రీహర
అమ్ముతున్నా.
ఉయ్యాలు అమ్మాయిని.
ఉయ్యాలు
ఇప్పుడు ఆన్ చేసాను.
ఇంకా ఇది పట్టుకో, ఇది పట్టుకో. వీటికి రెడీగా ఉండు.
మీరు మీరు ఈ అమ్మాయికి వేయండి.
అటు వదిన చేతికి.
ఈ అమ్మాయి చిన్నది
ఏం బస్సు పెట్టుకు.
పెట్టుకోకండి.
అత్త కూడా పెట్టు, అత్త కూడా పెట్టు, అత్త కూడా పెట్టు. ఏం కాదు పెట్టు.
వంగింది అత్త వంగట్లేదు.
అక్క నువ్వు వెళ్ళవా? ఇందిరా వెళ్ళవా?
నేను ఫస్ట్.
క్యాండీ పాడినానా పాట? అమ్మ పాడే మా పాడు, నువ్వే పాడాల్సింది. తిన్నానా పెదనాన్న తిను.
సరే మీరు పాడరు.
నన్న.
వెళ్ళు మేము కట్టే.
అక్క డెక్ సునీతక్క నువ్వు అడ్డెళ్ళు, సునీతక్క నువ్వు అడ్డెళ్ళు. అది నాకు వీడియోనే, ఫోటోలు ఇట్లా.
మాట్లాడాడు కానీ ఎంత కొత్త.
ఉమ్.
Okay done.
అటు చూడమ్మా మా ఫోటో వైపు.
క్యాండీ పాట పాడు.
క్యాండీ పైకి చూడు.
ఉయ్యాల పాట ఏంటమ్మా? అమ్మ పాడే జోలపాట. అమ్మ పాడే జోలపాట పాడమ్మా. మామయ్య వీడియో తీస్తాడు.
అమ్మ పాడే జోల పాడవాడు. పాప
పాడకపోతే రాదు ఫోటో.
పాడు. అమ్మ పాడే పాడు.
పాడమ్మా.
అమ్మ పాడే
జోల పాట.
వాళ్ళ సాయిగా చూసారు, పాప సాయి చూసి పాడు.
పాప కళ్ళు చూసి సాంగ్ పాడాలి, అప్పుడు లవ్ you చెప్పింది పాప నీకు. ఇందాక అదే.
ఇక పాపను ఉయ్యాల్లో వేయటం కూడా అయిపోయినాక ఇంకా గారెలు అలాగే చికెన్ చేశారనమాట, స్నాక్స్ లాగా అవి తిని ఇంకా టీ కూడా తాగేశారు. అండ్ ఇప్పుడైతే బయలుదేరుతున్నాము విజయవాడ నుంచి.
ఒకరికి ముగ్గురు, హలో సెక్యూరిటీ ముగ్గురు,
సెక్యూరిటీ ముగ్గురు.
ఫోన్ రింగ్ అవుతుందా? ఎక్కడ లేదు. ఏమో ఆ మట్టుగా అన్నట్టు నాకు గుర్తుంది. ఇదేం నాకు అర్థం కాలేదు. ఫోన్ ఫోన్
ఫోన్ లేదు కనపడలా. మంచిది.
నాలుగు స్థానాలు అయినట్టుంది.
టేక్ కేర్ అవర్ కోడలి పిల్ల. ఓకే.
పాలు మట్టుకి చూడు, మా డబ్బా పాలు అయితే.
ఇంక వన్ బై వన్ దిగుదాం పాండి, లేట్ అవుతుంది, కాళ్ళు నొప్పులు.
కాళ్ళు అబ్బోతున్నాయి అమ్మా అంటే సాయంత్రం.
బాయ్ చెప్తే లైక్ ఎక్కువ వస్తాయి అంటారు. బాయ్ చెప్పు.
క్యాండీ బాయ్ నాన్న, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండు, అత్త దగ్గర ఉండులే. చలో దిగుతారు పాండి, వన్ బై వన్ వన్ దిగుతుంటారు.
పంపిద్దామని.
బాయ్ దా నాన్న. బాయ్ ఆంటీ, బాయ్ అన్న.
ఉండు క్యాండీ, వెళ్తున్నావు క్యాండీ? క్యాండీ బాయ్.
చెప్పండి అందరూ. వేరు లోపల వాళ్ళిద్దరు అందరు అట్లా.
జాగ్రత్త జాగ్రత్త క్యాండీ బాయ్, జాగ్రత్త జాగ్రత్త బాయ్ జా బాయ్ బాబా జాగ్రత్త. నాని ఆడ ముందు ఇక్కడ.
వచ్చిన వాళ్ళందరూ చూసుకోండి ఒకసారి, మళ్ళీ తిరణాలు తప్పిపోతారు.
అండ్ చూసారు కదండి వీడియో, మాకు చాలా మెమరబుల్గా ఉంటుందని మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మేము బాగా ఎంజాయ్ చేసాము ఫ్యామిలీ టైము. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thanks for watching. Take care, bye bye, have a nice day.